తిరుమల శ్రీవారి సన్నిధి హిమాలయాలను తలపిస్తున్నాయి. చలికాలం వేళ సప్త గిరులను మంచు దుప్పటి కప్పేసింది. ఓవైపు చల్లటి గాలులు, మరోవైపు తెల్లటి పొగమంచుతో కూడుకున్న తిరుమల వాతావరణం భక్తుల మనస్సుకు ఆహ్లాదాన్ని అందిస్తోంది. తిరుమల మొదటి, రెండవ ఘాట్ రోడ్లలో భారీగా మంచు కురుస్తుంది. గత రెండు రోజులుగా తిరుమలలో చలి తీవ్రత అధికంగా ఉంది. ఈ నేపథ్యంలో తిరుమల శేషాచలం కొండలు పొగమంచుమయంగా మారింది. చలి తీవ్రత ఉన్న నేపథ్యంలో తిరుమలలో అద్దె గదులు దొరక్క భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. మంచు కారణంగా రోడ్లపై వాహనాలు సైతం సరిగ్గా కనిపించని పరిస్థితి నెలకొనింది. ప్రధానంగా ఘాట్ రోడ్లో వెళ్లే సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ ఆహ్లాదకర వాతావరణాన్ని భక్తులు తమ చరవాణిలో బంధించేందుకు ఆసక్తి చూపిస్తున్నారు.
సమే సమే అన్యకే అన్యకే సమే సమ ఇతి సమే ఇంద్రావిష్ణో ద్రుమోహితా ద్రుమోహితా ఇంద్రావిష్ణో ఇంద్రావిష్ణో ద్రుమోహితాః ఇంద్రావిష్ణో ఇతేంద్రా విష్ణో ద్రుమోహితాశ్చంబ.
ధర్మం యొక్క ప్రభావం ఉంటుంది. ధర్మాన్ని అనుసరిస్తాడు. ధర్మం చాలా మంది అంటే తక్కువ మంది మాత్రమే మనకు గోచరిస్తారు. ఎందుకంటే ధర్మం తెలిసినటువంటి వారు చాలా మంది ఉండరు. అందుకనే
నమస్తే
అది సరైనటువంటి తల్లి. నాకు అధర్మం తెలుసు, కానీ ఆ అధర్మాన్ని నేను విడువలేకపోతున్నాను.
విజయనగరం మీరు మాధవ నిలయం లాకర్స్ వద్దకు వెళ్ళి పాపయ్య గారిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
దుర్యోధనుని వచనం అనుకుంటా అది కాదు. నాకు అధర్మం కూడా తెలుసు, కానీ నేను ఆ అధర్మాన్ని విడువలేకపోతున్నాను అంటే తెలుసుకోవటం అనేది ధర్మం చెబుతాడు.
హోత్రే పూర్త్యం పూర్త్యమో హోత్రే హోత్రే పూర్త్యం పూర్త్యం
రాముడు కౌసల్య ఆవిర్భవించడానికి కారణం ఆమె అంత ధర్మవంతురాలు కావుననే రాముడు ఆమె గర్భము నుండి.
Sanghvi gold స్వర్ణాభరణాల కొనుగోలుకు ఒక నమ్మకం సంఘ్వి గోల్డ్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటి నుండి ఇప్పటి వరకు సింహపురి వాసులకు ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో B I S nine one six hallmark K D M వంటి స్వచ్ఛమైన బంగారాన్ని అందిస్తూ వారి నమ్మకాన్ని చూరగొంది సంఘ్వి గోల్డ్. మా వద్ద light weight jewellery, antique jewellery, nakshi jewellery, Mona Lisa beads jewellery మరియు వెండి వస్తువులు లభించును. బంగారు నగలపై ఎటువంటి కూలీ లేదు. వెండి ఆభరణాలపై ఎటువంటి తరుగు కూలీ లేదు. ఆర్డర్ చేసిన అన్ని రకాల ఆభరణాలు సకాలంలో తయారు చేసి ఇవ్వబడును. మార్కెట్లో ఎవ్వరూ ఇవ్వలేని విధంగా బంగారు నగలపై అతి తక్కువ తరుగు, మేకింగ్ ఛార్జెస్ లేవు మరియు అందరికీ అందుబాటులో ధరలు మా ప్రత్యేకత. విచ్చేయండి Sanghvi gold, Achari street, opposite head post office, Nellore. Cell nine triple three one two three one two three.